యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి. దయచేసి గమనించండి, రేపు ఆదివారం అద్భుతమైన ఆరాధన జరగబోతుంది. సెప్టెంబర్ నెలలో మొదటి ఆదివారం ప్రభు సంస్కారాలు ఉంటాయి. వచ్చిన వేలాది మందికి ప్రత్యేకమైన భోజనాలు ఏర్పాటు చేస్తాం. కాబట్టి అందరు రండి, ప్రభు సంస్కారంలో పాల్గొనండి. కుటుంబాల కుటుంబాలకు వచ్చి దేవుని శక్తిని అనుభవించండి. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానాన్ని ప్రభు ఇస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండం 33వ అధ్యాయము 26వ వచనం. ఆయన నీకు సహాయము చేయుటకు వచ్చును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం చేస్తున్నాడు. యేసు నీకు సహాయం చేయడానికి రాబోతున్నాడట. దేవుని బిడ్డలారా, ఈ రోజు మనం అందరం కూడా దేవుని సహాయం కొరకు ఎదురు చూస్తున్నాం. రకరకాల సహాయం కావాలి, ఒక్కొక్కరికి ఒక రకమైన సహాయం కావాలి. అప్పుల్లో ఉన్న వారికి విడుదల, ఇల్లు కొరకు సహాయం కావాలి, స్థలం కొరకు సహాయం కావాలి, హాస్పిటల్లో బలహీనంగా మంచాల మీద ఉన్న వారికి దేవుని సహాయం కావాలి. అవును దేవుని బిడ్డ, ప్రతిరోజు ప్రతి నిమిషం మానవులైన మనకి దేవుని సహాయం కావాలి. ఈ రోజు అద్భుతమైన మాట ఏంటంటే, యేసయ్య నీకు సహాయం చేయడానికి నీ యొద్దకు రాబోతున్నాడు. పడిపోయి ఉన్నావా? చితికిపోయి ఉన్నావా? బాధల్లో ఉన్నావా? కృంగిపోయి ఉన్నావా? మనుషులను తృణీకరించారేమో, రిజెక్ట్ చేశారేమో, మనుషుల మాటలకు నువ్వు కృంగిపోతున్నావేమో, దేవుడు నీకు సహాయం చేయడానికి రాబోతున్నాడట. నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు తుఫానులో చిక్కుకుపోయిన శిష్యులకి దేవుడు వచ్చి సహాయం చేశాడు. ఆయన లేచి వచ్చి గాలిని గద్దించగా మిక్కిలి నిమ్మలం అయిపోయింది, వారికి సహాయం చేశాడు. షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో ఉన్నప్పుడు యేసు వచ్చి వారికి సహాయం చేశాడు. దానియేలు సింహాల బోన్లో ఉన్నప్పుడు దేవుడు వచ్చి ఆయనకి సహాయం చేశాడు. ఈ రోజు నువ్వు ఏ రకమైన సహాయం కొరకు ఎదురు చూస్తున్నావో, ఏ రకమైన కష్టంలో ఉన్నావో, ఏ రకమైన ఇబ్బందులో ఉన్నావో, దేవుడు నీకు సహాయం చేయడానికి రాబోతున్నాడు. భయపడొద్దు. ఎక్కడున్నా, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, అవును నీ పరిస్థితులు బాగోక ఎక్కడో ఉన్నా, దూరంగా ఉన్నా, పని చేసుకుంటున్నావు, ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటున్నావు, నీ భర్త మారలేదు, మాట వినట్లేదు, నీ పిల్లలు నీకు లోబడట్లేదు, వేదన, దుఃఖం, కన్నీరు, దేవుని సహాయం కావాలి. అవును, ఆయన నీకు సహాయం చేయడానికి నీ దగ్గరికి రాబోతూ ఉన్నాడు. ఘనమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు మీరు చూడబోతూ ఉన్నారు. కృప వెంబడి కృప, మహిమ వెంబడి మహిమ నీ జీవితంలో కనపరచబోతున్న దేవాతి దేవుడే నీకు సహాయం చేస్తే నీ వ్యాపారం ఎంత అభివృద్ధి అయిపోతాయి, నీ పిల్లలు ఎంత అభివృద్ధి అయిపోతారు, నీ కుటుంబం ఎంత దీవించబడుతుంది. ఆయన నీకు సహాయం చేయడానికి రాబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు.
ఎంతమంది వాగ్దానం విన్నారో, నేను సహాయం చేయడానికి నీ యొద్దకు వస్తాను వాగ్దానం చేశారు. ఎంతమందికి ఏ సహాయం కావాలో, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యం కావాలి ప్రభా, కష్టాల్లో ఉన్న వారికి విడుదల కావాలి, ఇల్లు లేని వారికి ఇల్లు కావాలి, స్థలం లేని వారికి స్థలం కావాలి ప్రభా, గర్భఫలం లేని వారికి పిల్లలు కావాలి. ఎవరికి ఏ సహాయం కావాలో ఆ సహాయం చేయడానికి నువ్వు రాబోతున్నావు. నీకు స్తోత్రం. ఒక్కొక్కరిని దీవించండి, ఆశీర్వదించండి, గొప్ప గొప్ప కార్యాలు జరుగునుగాక యేసు నామములో. మీరే దీవించమని, ఆశీర్వదించి అద్భుతం చేయమని యేసు నామం పేరిట అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవుడే మీకు సహాయం చేయడానికి మీ యొద్దకు రాబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.